ఈ వేదిక నుంచి మీ అందరితో ఒక రెండు అనుభవాలను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కరెక్ట్గా మూడు నెలల కిందట తెల్లవారుజామున ఒక జిల్లాలో ఒక ముగ్గురు ఉపాధి శ్రామికులు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక ఆటో వచ్చి వాళ్ళని గుద్దటం వల్ల ఆ ముగ్గురు ఉపాధి శ్రామికులు చనిపోవడం జరిగింది. చనిపోయిన వెంబటనే దాదాపు ఒక ఆరేడు గంటల్లో గవర్నమెంట్ నుంచి వాళ్ళకి రావాల్సిన కాంపెన్సేషన్ మనం వాళ్ళకి ఆ కుటుంబానికి అందించాం. కాకపోతే ఉన్న జీవో ప్రకారం గవర్నమెంట్ నుంచి వచ్చే కాంపెన్సేషన్ యాభై వేల రూపాయలు. ఈ విషయం డిప్యూటీ సీఎం గారికి తెలిసిన వెంబటనే డిప్యూటీ సీఎం గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ యాభై వేల నుంచి మనం మ్యాక్సిమం ఎంతవరకు ఇవ్వచ్చు అంటే యాభై వేల నుంచి రెండు లక్షల దాకా ఇవ్వచ్చు అని చెప్పినప్పుడు సార్ స్పెషల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి మనం ఆ మూడు కుటుంబాలకి రెండు లక్షల దాకా కాంపెన్సేషన్ చెల్లించడం జరిగింది. అదే రోజు సార్ ఇన్స్ట్రక్షన్తో ఇంక నుంచి ప్రమాదవశాత్తు ఏ ఉపాధి శ్రామికుడు చనిపోయినా సరే ఈ జీవో పదేళ్ళు పదిహేను ఏళ్ళ నుంచి మారకుండా ఉన్న జీవోని మార్చి యాభై వేల కాంపెన్సేషన్ నుంచి రెండు లక్షలకి పెంచడం జరిగింది. దాంతోపాటు మరుసటి రోజు మళ్ళీ మా డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ డిప్యూటీ సీఎం గారు పిలిచి ఈ రెండు లక్షలు కూడా ఆ కుటుంబానికి సరిపోకపోవచ్చు అని చెప్పి వారం పాటు ఒక మిషన్ మోడ్లో అందరి చేత ఇన్సూరెన్స్ చేయించి ఆ ఇన్సూరెన్స్ నుంచి మళ్ళీ రెండు లక్షలు వచ్చే విధంగా చేశారు. అంటే ఒక జిల్లాలో ముగ్గురు ఉపాధి శ్రామికులు చనిపోతే మేమనుకున్నాం ఆ ముగ్గురికి రావాల్సిన కాంపెన్సేషన్ ఇస్తే సరిపోతుంది అనుకున్నాం. కానీ డిప్యూటీ సీఎం గారి ఇన్స్ట్రక్షన్ మేరకు ఆ ముగ్గురికి వచ్చే కాంపెన్సేషన్ యాభై వేల నుంచి రెండు లక్షలు పెంచి దాంతోపాటు ఇన్సూరెన్స్ నుంచి ఇంకొక రెండు లక్షలు, అంటే ఫ్యూచర్లో ప్రమాదవశాత్తు ఏ ఉపాధి శ్రామికుడు చనిపోయినా ఇంక నుంచి వాళ్ళకి యాభై వేలు కాదు, ఆ కుటుంబానికి తోడుగా నాలుగు లక్షల రూపాయలు వచ్చే విధంగా చేయటం జరిగింది.